కువైట్లో ఆడోళ్ళ పని ఎట్టుంటుందంటే మా అమ్మ అయితే ఫుల్ వీడియో అయితే చేసింది, లాస్ట్ వరకే చూస్తుంటారు. ఆడోళ్ళు ఎన్ని గంటలకు లేస్తారు, పని ఎన్ని గంటలకు చేయాలా, ఎవరు ఏ పని చేస్తారు, పిల్లల్ని చూసుకునేవాళ్ళు, క్లీనింగ్ చేసేవాళ్ళు, వంట చేసేవాళ్ళు, మొత్తం అన్నీ చెప్పింది ఈ వీడియోలో. లాస్ట్ వరకు అయితే చూడండి. ఏమన్నా చెప్తామమ్మా?
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఫాలోవర్స్ మా ఇంటికి ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదో లేదా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ నీ గురించి కింద కామెంట్లు పెడుతున్నారు. ఆడవాళ్ళ పని ఇంట్లో ఎట్టుంటుంది, పిల్లలు చూసుకునేదానికి, కిచెన్లో వంట చేసేదానికి, క్లీనింగ్ చేసేదానికి, డ్రైవర్ల పని. నువ్వు చెప్పు దాని గురించి. వంట చేసే వాళ్ళ పని ఎట్టుంటుంది, పిల్లలు చూసుకునే
వంట చేసే వాళ్ళది కష్టం ఉంటుంది, క్లీనింగ్ చేసే వాళ్ళది చిన్న ఫ్యామిలీ అయితే మంచి వాళ్ళు అయితే అంత కష్టం ఉండదు, బాగుంటుంది. పిల్లలు చూసేది కష్టమే. ఒకరు ఇద్దరు ఉంటే పర్వాలేదు, పిల్లోళ్ళు పది మంది ఉన్నా కూడా ఒక మనిషి అయినా కూడా సాధిస్తుంది మంచోళ్ళు అయితే పిల్లోళ్ళు.
పిల్లల్ని చూసుకునే వాళ్ళు,
పిల్లోళ్ళు చూసిన వాళ్ళు అయినా కూడా కష్టం పని అది.
వంట చూసుకునే వంట చేసేవాళ్ళు
అది కష్టం ఉంటుంది. వంట చేయొద్దు, అన్ని రకాలు చేయొద్దా, ఎన్ని మాటలు చేయాలంటే వాళ్ళు ఎన్ని మాటలు చెప్తే అన్ని మాటలు చేయాలి.
ఎన్ని మాటలు చేయాలో చెప్పు. అది ఎన్ని మాటలు,
నిద్ర మంచంలో వేసిన నుంచి రాత్రి రెండు అయినా కూడా పిలుస్తూనే ఉంటారు.
పొద్దున ఎన్ని గంటలు లేస్తారు, మళ్ళీ ఎన్ని గంటలకు పడుకుంటారు?
పొద్దున్నే కొందరు ఇళ్ళల్లో ఆరుకి లేస్తారు, కొందరు ఇళ్ళల్లో తొమ్మిదికి లేస్తారు, కొందరు ఇళ్ళల్లో ఎనిమిదికి లేస్తారు, ఏడుకి లేస్తారు, ఐదుకి లేస్తారు, నాలుగుకి లేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు స్కూల్ టైం ఉన్నప్పుడు లేడీసా స్కూల్ టైం ఉన్నప్పుడు బడి దుడుకో మీ వాళ్ళు ఆడవాళ్ళ.
కొందరు ఆడోళ్ళు కొందరు ఇళ్ళల్లో నాలుగు గంటలకు ఐదుకి లేచి ఆరున్నర కల్లా చపాతీ, కొందరు ఇళ్ళల్లో చపాతీ, పూరియా అంటే సంబూసా, కొందరు సమోసా, జిబనా అలాంటివన్నీ చేసి టేబుల్ పైన పెట్టాలి. చాయ, గవ్వ, పాలు, ప్రతి ఒక్క ఐటమ్స్ వాళ్ళు ఏమేమి తింటారో ఉదయం మొత్తం కువైట్లో మనము కొందరిళ్ళల్లో టే కిచెన్లో టేబుల్ ఉంటాయి, లేదా హాల్లో టేబుల్ ఉంటాయి, అక్కడ ఎత్తపోయి పెట్టాలి.
ఎన్ని రో రోజుకి ఎన్ని వంటలు చేయాలని వాళ్ళు ఏది చెప్తే అది.
వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క కొందరిళ్ళల్లో మామూలుగా కోడి డక్కుస్ ఇలాంటివి ఉంటాయి. కొందరిళ్ళల్లో చాలామంది ఫ్యామిలీ ఉమ్మడి కుటుంబ కుటుంబం ఉన్నోళ్ళు నాలుగు ఫ్యామిలీలు మూడు ఫ్యామిలీలు కలిసి ఉండే కాడ వంట పెద్ద వంట ఉంటుంది. అర్థమైందా? ఒక్కొక్కరింట్లో పది కోళ్ళు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో ఏట ఏట చేసేవాళ్ళు ఉన్నారు.
రోజుకు ఒక పొట్టేలు అంటే వీళ్ళకి రోజుకు ఒక వంట. ఇప్పుడు వారం రోజులు, వారానికి ఏడు రోజులు, ఒక రోజు ఏది, సోమవారం ఏది, మంగళవారం ఏది, బుధవారం ఏది.
బుధ ఒక వారం వాళ్ళు బుధవారం వారాలు వజ్రాలు మన మాదిర సోమవారం అంటే చికెన్ మనం మన పక్క తినము, మంగ శనివారం అంటే మన పక్క తినరు, శుక్రవారం కొందరు తినరు. మన ఇళ్ళల్లో సోమవారం తినము మనము, శనివారం తినము. కొందరి ఇళ్ళల్లో శుక్రవారం తినరు, కొందరి ఇళ్ళల్లో బేస్తవారం ఉంటారు, కొందరి ఇళ్ళల్లో మంగళవారం ఉంటారు తినకన్నా.
ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి దాంట్లో మనము చెయ్యాలి కాబట్టి ఒక్కపోతే ఇంట్లో ఉండలేకున్నాం.
ఉమ్. ఇప్పుడు మనం ఉండే ఇంట్లో నువ్వేమేం చేస్తావు రోజుకు ఒక రకంగా ఏడు వారాలు?
ఏడు వారాల్లో ఒకరోజు మసిపూసి చేస్తా, ఒకరోజు తెల్లన్నం చేస్తా, ఒకరోజు సేమాలన్నం చేస్తా, ఒకరోజు మగ్లూబ్ చేస్తా, ఒకరోజు కెప్స్ అంటే టమాటాలు అన్నం చేస్తా, ఒకరోజు క్యారెట్ పచ్చిబఠానీలు వేసి చేస్తా, ఒకరోజు కోడి సీనియా చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి.
ఇప్పుడు పిల్లోల్ని చూసుకునే ఆడోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నిద్ర లేచినాక పిల్లోళ్ళకి ఏమేం పనులు చేయాలా, పిల్లోల్ని ఎట్ట చూసుకోవాలా, పిల్లోల్ని నిద్రపించ
ఒకరోజు రొయ్యలు. పిల్ల పిల్ల పిల్లోళ్ళకి ఏమేమి చూస్తారు? పిల్లోళ్ళు ఫుడ్ పె తిండి పెట్టాలా, వాళ్ళకు వాళ్ళకు డ్రెస్ మార్చుకోవాలా, వాళ్ళు తినిపించుకోవాలా, వాళ్ళు నిద్రపించుకోవాలా, వాళ్ళు ఆడిపించుకోవాలా, వాళ్ళు ఎత్తుకోవాలా, ఏడ్చేటప్పుడు ఎత్తుకోవాలా, ఇంకంతే ఇంకేం చేసేది ఏముండదు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంటుంది కదా, ఇప్పుడు క్లీనింగ్ చేసేదానికి ఒకరు, వంట చేసేదానికి, పిల్లల్ని చూసుకునేదానికి ఒకరు, ముగ్గురు ఉంటారా?
కొందరు ఇళ్ళల్లో ఉంటారు.
ఉమ్, ఉమ్,
వంట మనిషి వంట ఉంటుంది, పిల్లోళ్ళు చూసే పని పిల్లోళ్ళు ఉంటారు, క్లీన్ చేసాము క్లీన్ చేసే ఉంటుంది.
ఉమ్,
ఎవరి పని వాళ్ళు ఉంటుంది. అంటే ఎవరి పని వాళ్ళు మళ్ళీ ఆ పనిలో ఈ పనిలో ఏలు పెట్టరు, Separate separate.
ఉమ్. ఇప్పుడు ముసలోడు ఉంటాడు ఇంటికి పెద్ద, వాళ్ళ కొడుక్కి ముగ్గురు కొడుకులు ఉంటారు. ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు పెళ్ళి అయిపోయి ఉంటుంది. వాళ్ళకి అప్పుడు వాళ్ళకి మీరే చేయాలి పనులు, లేకపోతే వాళ్ళు సపరేట్గా మనుషులు ఏమైనా తెచ్చుకుంటారా?
లేదు, వాళ్ళకు వాళ్ళు వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళ పని మనుషులు వాళ్ళు వేరేట్టుగా ఉంటారు.
అంటే వాళ్ళు జాయింట్ ఫ్యామిలీ అయితే మీరే చేస్తారా, లేకపోతే వాళ్ళు సపరేట్ సపరేట్? ఇప్పుడు మూడు అంతస్తులు కదా, ముగ్గురు మూడు అంతస్తులు అంటే
ఏమైనా అక్కడ అంతా ఉమ్మడి కుటుంబం ఒక్కసారి తిన్నా కూడా ఎవరు పెళ్ళిళ్ళు అందరూ పెళ్ళిళ్ళు అయిపోయినా కూడా ఎవరు సపరేట్ వాళ్ళ పని మనిషి సపరేటు, డ్రైవర్ సపరేటు, కొందరు ఇళ్ళలో అటు పెట్టుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే పక్కన పక్కన పోతే ఆ మాదిరి పెట్టుకుంటారు. అంతా ఉమ్మడి కుటుంబంగా ఒక్కసాటే ఉంటే పని మనుషులు ఒక్క పని మనిషి చేయదు, ఎవరి పని మనిషి వాళ్ళ ఏ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
మూడులో మూడు కుటుంబాలకు ఒక్కొక్క పని.
నువ్వు ఇప్పుడు నువ్వు ఏ వయసులో ఉన్నప్పుడు కువైట్కి వచ్చినావమ్మా?
నేను పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడు వచ్చా.
ఉమ్, పదిహేడు సంవత్సరాలు. అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉన్నదా కువైట్లో?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
అది ఏంది? ఉమ్, ఉమ్,
ఒకప్పట్లో కువైట్ అంటే తినేదైనా కూడా చేతిలో పెట్టిపోతా వచ్చారు.
ఉమ్.
కానీ అప్పుడు కువైట్ ఇప్పుడు లేదు, అస్సలే అస్సలు లేదు.
అసలు లేదు. ఉమ్. నువ్వు వచ్చినప్పుడు దినారు ఎంత ఉన్నదమ్మా? ఒక్క దినారు రేటా?
అప్పట్లో నాకు గుర్తులేదు.
నీకు అప్పట్లో జీతం ఎంత?
అప్ అప్పట్లో నాకు జీతం ముప్పై దినాలు.
ముప్పై దినార్లు. ముప్పై దినార్లు అంటే ఇప్పట్లో లెక్క ఎనిమిది వేల రెండు వందలు మూడు వందలు వస్తుంది. అప్పట్లో ఎంత వస్తుంది?
అప్పట్లో ఐదు వేలు వస్తా వచ్చింది.
ఐదు వేలు. ఉమ్. ఇప్పట్లో జీతాలు ఇప్- ఉమ్,
అప్పట్లో ఫోన్లు లేవు. ఇంట్లో కోయటోళ్ళ ఇంట్లో లాండ్ ఫోన్లు ఉంటాయి.
ఉమ్,
మన ఇంటికాడ నుంచి చేయాలంటే ఏడకన్నా పోయి డబ్బులు వేసి కార్డు వీళ్ళ ఇంట్లో ఎవరి నీళ్ళలో ఉంటాయి కదా గోడ పనులు, అలాంటి కాయపోయి
అవు. టెలిఫోన్ బూతులు. ఉమ్, ఉమ్, ఉమ్,
బూతులు అప్పట్లో ఏ బూతులు రూపాయి వేసి, రెండు రూపాయలు వేసి, మూడు రూపాయలు వేసి అప్పట్లో ఆ రోజులు అట్లున్నాయి, ఈ రోజులు ఇట్లున్నాయి.
ఉమ్, ఉమ్.
అప్పుడు రోజులు వే మేలు, ఇప్పుడు రోజులు మంచిది కాదు.
అప్పుడు రోజుల్లో ఎక్కువ కువైట్లో ఉండేవాళ్ళు ఇంటికాడ ఉండేవాళ్ళకి క్యాషియర్ మాట్లాడి పంపిస్తారంట. నువ్వే చెప్పినావు కదా నాకు, క్యాషియర్ మాట్లాడి పంపిస్తారు ఎట్టున్నారు ఏందని.
అవును సార్. ఇప్పుడు
అంటే ఇప్పట్లయితే ఫోన్లు వాట్సాప్లు నెట్ ఉన్నది కాబట్టి ఇరవై నాలుగు గంటలు ఫోన్లు మాట్లాడుతున్నారు. అప్పుడు ఇంటికి చేయాలంటే ఎప్పుడెప్పుడు మాట్లాడుతున్నారు మా?
వారానికి నెలకు ఒకసారి జీతం వచ్చినప్పుడు అక్కడ మేము అబ్బోలీజ్లో ఉన్నాము.
ఉమ్, ఉమ్,
అప్పుడు మా చటాన్ వచ్చి మంగాపు కథ ఒకటిలో నేనున్నా, వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి అబ్బోలీజ్లో ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడికి పోతే నేను అందరం పోయి కలుసుకొని మాట్లాడుకుంటూ వస్తాం పోయి పోయి ఇంటికి ప్రతి ఒక్కరు.
ఉమ్. అప్పట్లో జీతాలు వేరు, ఇప్పట్లో వంట చేసే మనిషికి జీతం ఎంత, క్లీన్ చేసే జీతం, క్లీనింగ్ చేసే మనిషికి జీతం ఎంత, అలాగే పిల్లల్ని చూసుకునేదానికి ఎంత ఉంటుందమ్మా?
అప్పట్లో కొత్త పాత వాళ్ళకి విలువ లేదు ఇప్పట్లో, కొత్తగా వచ్చే వాళ్ళకి విలువ ఉంది ఇప్పుడు.
ఉమ్. నేను అదే అది కాదు, జీతాలు ఇప్పుడు ఎంత, ఇప్పుడు క్లీనింగ్ చేసే వాళ్ళకి జీతం ఎంత, అలాగే పిల్లల్ని చూసుకునేదానికి జీతం ఎంత, వంట చేసేదానికి జీతం ఎంత ఆడవాళ్ళకి ముగ్గురికి.
కొందరిళ్ళల్లో వంట చేసే వాళ్ళకు నూట యాభై ఇస్తారు, దాని మించి ఇంకా ఎగరటం ఉంటుంది.
ఉమ్,
కొందరి ఇళ్ళల్లో పెద్ద ఫ్యామిలీ అయితే ఉమ్మడి కుటుంబం అయితే.
ఉమ్,
కొందరి ఇళ్ళల్లో పదేళ్ళు చేసినా ముప్పై ఏళ్ళు చేసినా వందే ఇచ్చేవాళ్ళు ఉన్నారు కొందరి ఇళ్ళల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమందికి కొత్తగా వచ్చినా కానీ ఇప్పుడు అరబీ రాకుండా కానీ నూట ముప్పై నూట ఇరవై ఇస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు అప్పుడు అప్పుడు కువైట్ వాళ్ళు బాగా చూసుకుంటా ఉన్నారా పనుల్ని, ఇప్పుడు కువైట్ వాళ్ళు బాగా చూసుకున్నారా? అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఎవరు బాగా చూసుకుంటున్నారని. అప్పట్లోనే వాళ్ళు కువైట్ వాళ్ళు పిలిచి పెడతా అన్నారు కదా, ఇప్పుడు పిలిచి పెట్టరు, ఎవరు పెట్టరు అన్నావు కదా, అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఎట్లా?
అప్పటికి ఇప్పటికి డి డిఫరెంట్ అంటే అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు.
ఉమ్,
ఇప్పుడు మన పక్క మన పక్క ఇప్పుడు ఒక తల్లి కడుపులో పుట్టోళ్ళు ఒక తల్లి పాలు తాగినోళ్ళే ఒకరికొకరు సంబంధం లేకుండా పోతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
నీదెంత నాదెంత అంటున్నారు ఇప్పట్లో.
ఉమ్. కువైట్ గురించి చెప్పు.
నేను అది కూడా కాదు, ఎవరికి
మనకి అన్నీ అవసరం లేదు ఇప్పుడు. జనాలకి ఇప్పుడు వాళ్ళు చూసే వాళ్ళకి ఏం కావాలా, కువైట్లో పని ఆడోళ్ళ పని ఎంత ఉంటుంది, ఎంత జీతం ఇచ్చారు, ఆడ ఎన్ని గంటలకు నిద్ర లేయాలా, ఎన్ని గంటలకు కొనుక్కోవాలా, అది మాత్రం జనాలకి కావాలా.
ఎంత జీతం ఎందుకు లేయాలా? పొద్దున్నే పొద్దున్న పొద్దున్న ఆరుకు లేచి రాత్రి రెండు రెండుకి కూడా పోయేళ్ళు ఉన్నారు.
అది చెప్పు, నేను అది చెప్తున్నా నేను. అట్టంటావు మ్యాటరు.
వేటంటే కష్టం పని కోటిలో. మనిషి అంత ఉండదు, టయానికి భోజనం లేము, టయానికి టిఫిన్ తినలేము, టయానికి పండుకోలేము.
అంటే చాలా మంది ఆడవాళ్ళు వీడియోలు అవి చేస్తారు కదా, మమ్మల్ని తిడుతున్నారు కొడుతున్నారు.
కొంద కొందరు ఇళ్ళల్లో భోజనం పెట్టరు అసలే.
ఉమ్, అదే కొందరు ఇళ్ళలో తిడుతున్నారు కొడుతున్నారు అంటారు కదా, అది నిజమా అబద్ధమా అని.
కొందరు ఇళ్ళల్లో కిచెన్ కిచెన్ అవును నిజమే అది. కొందరు ఇళ్ళల్లో కిచెన్ సైడ్ కూడా పని మనుషులు రానిరు.
ఉమ్, ఉమ్. వాళ్ళు తెచ్చి అన్నం పెడితేనే తినాలా, లేకపోతే లే.
తినాలి, లేకపోతే లా.
ఉమ్.
ఓ వందకి భిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి.
భిన్న వందకు రావాలని కోరుకుంటున్నా. మా ఇబ్బికి అది యూట్యూబ్లో అదేందో వస్తుంది చూడండి అయినా, సిల్వర్ బటన్ వస్తుంది, అది మా ఇబ్బికి రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉమ్. <laughs> సిల్వర్ ప్లే బటన్. ఉమ్. మంచి కామెంట్లు పెట్టండి.
మంచి కామెంట్ పెట్టండి.